హలో ఎవ్రీవన్, ఈరోజైతే మీ అందరితో ఒక విషయం చెప్తానండి. నేనైతే లైఫ్లో మర్చిపోలేను. మా యోగిని చూసినప్పుడల్లా నాకు చాలా గుర్తొస్తూ ఉంటుంది ఆ విషయం. ఏంటి అంటే, నాకు క్యారింగ్లో ఉన్నప్పుడు 10 మంత్స్ 12 డేస్కి డెలివరీ అయ్యిందండి. అయితే ఆపరేషన్ అని ముందు అనుకోలేదు, నార్మల్ పెయిన్సే వస్తాయి అనుకున్నాము. బట్ ఏంటంటే 9th month checkup అయిపోయింది. నాకు ఎవ్రీ సెకండ్ నేను చెకప్కి వెళ్ళేదాన్ని. సో అట్లా 9th month రాగానే వెళ్ళాను. అండ్ ఇంకొకటి ఏంటంటే 10 మంత్స్ వచ్చేసింది. సో ఇంకొకసారి చెకప్కి వెళ్దాం కదా అని చెప్పి క్యాజువల్గా 11th చెకప్కి వెళ్ళానండి. అయితే ఏమైందంటే నేను చూపించిన డాక్టర్ గారు లేరు. సో వెళ్ళాం కదా, వేరే ఎవరైనా ఉన్నా పర్లేదు అనుకుని చూపించుకుందాం అని వెళ్ళాను. ఆవిడైతే చూసి ఇలాంటి సిచ్యువేషన్ అయితే చాలా క్రిటికల్ అవుతుందమ్మా, సో మీరు అర్జెంటుగా జాయిన్ అవ్వండి, ఏదైతే అది అవుతుంది అన్నట్లుగా మాట్లాడింది. అయితే ఇంకొకటి ఏంటంటే చెకప్ చేసేటప్పుడు ఇంజెక్షన్ అయితే చేశారండి. సో పెయిన్స్ రావడానికి నేను అన్నాను ఇంటికి వెళ్ళి వస్తానంటే ఇంటికి వెళ్ళడానికి లేదు, సడన్గా పెయిన్స్ వస్తే ఏం చేస్తారు, జాయిన్ అయిపోండి అన్నారు. ఇంకా అందుకని చెప్పి నేను జాయిన్ అయ్యాను.